వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతిరోజు దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. మీలో చాలా మంది వాక్యాన్ని వింటున్నారు, నమ్ముతున్నారు. మీ జీవితాల్లో ఆ కార్యాలని ప్రభు జరిగిస్తున్నాడని మీరు సాక్ష్యం చెప్తూ మీరు తెలియజేస్తున్న విధానమును బట్టి దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు శ్రమలో వెళ్తున్నప్పుడు, శ్రమలు అనుభవిస్తున్నప్పుడు మరి కొన్నిసార్లు మీకు ఆలోచన రావచ్చు, ఈ శ్రమలో నుండి నేను బయటపడగలుగుతానా, అసలు ఈ శ్రమను నేను జయించగలుగుతానా, వీటిలో నేను వీటన్నిటిలో నాకు విజయం కలుగుతాదా, అసలు ఆ మార్గము మూయబడ్డట్టే ఉంది కానీ తెరవబడిన తెరవబడుతుందా అని కొన్నిసార్లు మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు. కానీ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నహూము రాసిన పుస్తకము ఒకటో అధ్యాయం ఏడో వచనంలో వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయ దుర్గము. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడంట ఉత్తముడండి. ఎప్పుడో తెలుసా? శ్రమ దినమున. అంటే నీవు ఆరాధిస్తున్న దేవుడు ఉత్తముడైన దేవుడు. ఆయన ఆయన శ్రమ దినమందు అంటే నీకు శ్రమ కలిగినప్పుడు, నువ్వు శ్రమలో ఉన్నప్పుడు, శ్రమను అనుభవిస్తూ బాధపడుతున్న సమయంలో ఆయన నీకు ఆశ్రయ దుర్గంగా ఉంటాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ భూమి మీద దేవుని బిడ్డలారా, మరి ఎవరు ఎవరు మీరు శ్రమలో ఉన్నప్పుడు నేను శ్రమలో ఉన్నాను అని ఎవరితోనైనా నువ్వు పంచుకుంటే వారు నీతో ఉండరు, నీ పక్కన ఉండరు, నిన్ను ఆ వారు ధైర్యపరచరు. కానీ దేవుడు శ్రమ దినములలోను బ ఉన్నప్పుడు ఆయన నీకు ఆశ్రయ దుర్గంగా ఉంటాడంటే, అంటే ఆయన నిన్ను ఆదుకుంటాడు, ఆ శ్రమ నుండి నిన్ను విడిపిస్తాడు. ఆ శ్రమకి కారణమైన ప్రతి వాటిలో నుండి, ఆ ఒక సమస్యలన్నిటిలో నుండి కూడా దేవుడు నిన్ను విడిపిస్తాడు. కాబట్టి ఉత్తముడైన దేవుని నువ్వు కలిగి ఉన్నావు, ఆయన నీకు ఆశ్రయ దుర్గంగా ఉన్నాడు. కాబట్టి భయపడొద్దు. ఇదిగో వాటన్నిటిలో ఆయన నీకు ఆశ్రయ దుర్గంగా ఉండి నిన్ను విడిపించి, నీకు తన ఆలోచన తెలియజేసి వాటన్నిటిలో నుండి విడిపించి నిన్ను ప్రభువు నడిపించబోతున్నాడు. కాబట్టి ఎవరో నిన్ను ఓదార్చలేదను, నీ శ్రమలో తోడలేడు అని భయపడకండి. మనుషుల సహాయం వ్యర్థము అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. దేవుని యందు నమ్మిక ఉంచండి. ఆయనే ఉత్తమమైన వాడు గనుక ఆయన ఆశ్రయ దుర్గముగా నీకుండి ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు ప్రభు దీవించునుగాక. ప్రార్థన చేస్తాను. ప్రార్థనలు అందరూ ఏకీభవించండి. పరిశుద్ధుడా స్తోత్రం, దేవానికి వందనాలు. అవునాయన, శ్రమ కలిగినప్పుడు ఎవరు మమ్మల్ని ఆదుకుంటారు, ఎవరు మాకు సహాయం, ఎవరి వల్ల మాకు సహాయం కలుగుతుంది అని కొన్నిసార్లు మనుషులని ఆశ్రయిస్తుండొచ్చు. కానీ వారు ప్రభు ఇదిగో శ్రమ ఉంది అన్నప్పుడు వారు దూరాన్ని ఉంటారు. కానీ నాయన నీవు మాత్రము అయ్యా నేను శ్రమలో ఉన్నాను అన్నప్పుడు ఇదిగో ఆశ్రయ దుర్గముగా మాకుండి నడిపించే దేవుడు. కాబట్టి ఎంతమంది బిడ్డలు ఈ మాటలు నమ్ముతున్నారు అయ్యా, వారి శ్రమలలో నీకు మొరపెడుతుండగా అయ్యా ఆశ్రయ దుర్గముగా మీరు వారికి ఉండి నాయన వారిని విడిపించి నడిపించి నాయన నీ కృపతో నింపమని సమస్త మహిమ మీకే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.